నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. నా పేరు మానస. తిరుపతి జిల్లా కోట మండలం శ్రీ షిరిడీ సాయి అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో చెన్నైకి చెందిన ముక్కర నవీన్ బాబు భవ్య దంపతుల ఆర్థిక సహాయ సహకారాలతో పెద్దింటి పవన్ కృష్ణమాచార్యులకు విద్యా కానుకగా పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు ఆవుల సుబ్బయ్య, కొండూరు వెంకటరమణారెడ్డి, ఎంపులూరి బాబురావు, ఎం పుల్లారెడ్డి, కోన సాయిబాబు, పన్నగా సాయి, దుంపల దామోదర్, తిరుపతి జిల్లా అర్చక సలహా మండలి సభ్యులు దివి అనంతబాబు, వంశీప్రియ తదితరులు పాల్గొన్నారు.
దాతల దాతృత్వంతో ఇప్పటి వరకు మాటల్లో చెప్పలేనటువంటి విలువైనటువంటి కార్యక్రమాలు బాబావారు భుజం తట్టి దాతల్ని ఎన్నుకొని ఎన్ను ఎన్నుకునేటట్టు చేసి ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా ఆయన చేస్తున్నారు. కానీ మానవుడు ఎవరు ఏమీ చేయడం లేదు. మానవ రూపంలోనే భగవంతుడు వచ్చి దాతల రూపంలో వచ్చి అనేక కార్యక్రమాలకి సంసిద్ధం చేసి చేస్తున్నారు. కావున ఈరోజు ఈ కార్యక్రమం చెన్నై వాస్తవ్యులు ముక్కర నవీన్ బాబు గారు దంపతులు దాతృత్వంతో నాయుడుపేట మండలం అన్నమేడు వాస్తవులు పెద్దింటి అనిత గారు వాళ్ళ బాబు పెద్దింటి పవన కృష్ణమాచార్యులు ఒక చదువుకి ఆ నవీన్ బాబు అందజేశారు. షిరిడి అక్షయ సేవా సమితి వారిని విషయం చెప్పి ఆయనకొక ఇటీవల ఒక కుట్టు మిషను, ఓరగంటి సుధాకర్ రావు గారి దాతృత్వంతో వాళ్ళ పాపకి ఒక పదివేలు, ఈరోజు ముక్కర నవీన్ బాబు గారు ఆయన పంపించినటువంటి పదివేలు దాతృత్వం ఈరోజు అందజేస్తున్నాం.
విద్యా కానుక అనే పేరుతోటి ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులు పడే వారికి ఆర్థిక సహాయం అందిస్తూ ఉన్నారు ఈ శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి. ఈరోజు అన్నమేడుకు చెందిన పెద్దింటి అనిత గారు ఇంటి యజమానిని కోల్పోయి ఇద్దరు చిన్నారులను చదివించడం ఇబ్బందిగా ఉందన్న సందర్భంలో మాకు ఆ విషయం తెలిసి వారు జీవన భృతి కోసంగా జీవనోపాధికి మిషన్ ఏదైనా సెకండ్ హ్యాండ్ ఇచ్చినా పాతది ఇచ్చినా వాడుకుంటామన్నప్పుడు అల్లం రమణయ్య గారిని అడగడం, వారు వారి ట్రస్టు సభ్యులందరితోటి మాట్లాడి దాదాపుగా రెండు రోజుల్లోనే కుట్టు మిషన్ ఇప్పించారు. ఆ తర్వాత ఇద్దరు చిన్నారులకి విద్య కోసంగా ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి పదివేల రూపాయలు ఇచ్చేటట్లుగా ఏర్పాటు చేశారు. ముందుగా వారి పాపకు ఇప్పించాం చిన్మయికి. ఈరోజు పెద్దింటి పవన్ కృష్ణాచార్యులు అనేటటువంటి చిన్నారికి శ్రీ షిరిడీ సాయి అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో చెన్నై వాస్తవ్యులు ముక్కర నవీన్ బాబు, శ్రీమతి భవ్య దంపతుల చేత ఈరోజు పదివేల రూపాయలను అందించడం జరిగింది. ఇలానే ఈ చిన్నారికి, పవన్ కృష్ణాచార్యులకి, చిన్మయికి వీరి చదువు అయిపోయేంత వరకు ప్రతి సంవత్సరం ఇస్తామని శ్రీ షిరిడీ సాయి అక్షయ సేవా సమితి ద్వారా దాతలు తెలియజేసి ఉన్నారు. ఈ సందర్భంగా దాతలకి హృదయపూర్వక నమస్తులు తెలియజేస్తున్నాం.